P-4 ద్వారా పేదల జీవన ప్రమాణాలు పెంచుతామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. నారావారిపల్లెలోని నైపుణ్యాభివృద్ధి శిక్షణా కేంద్రంలో కందులవారిపల్లె, ఏ రంగంపేట, చిన్నరామాపురం గ్రామాల అభివృద్ధిపై కార్యకర్తలతో సీఎం సమావేశమయ్యారు. చేపడుతున్న కార్యక్రమాల వివరాలను వెల్లడించారు. కృత్రిమ మేధను అందరూ అందిపుచ్చుకోవాలని సీఎం పిలుపునిచ్చారు.
ఆలోచన ఒకటే, ప్రతి పల్లె, ప్రతి ఒక్క ఇల్లు ఆనందంగా ఉండాలి. నేను అందుకే విజన్ 2047 తయారు చేశాం. సూపర్ 6 అన్ని కూడా అమలు చేయడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నా. 4,000, 6,000, 10,000, 15,000 ఇచ్చే పెన్షన్ ఇచ్చే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. 64 లక్షల పెన్షన్లు ఇస్తున్నాం. 33,000 కోట్ల రూపాయలు ఇస్తున్నాం సంవత్సరానికి. మనలో సగం కూడా ఏ రాష్ట్రం ఇవ్వడం లేదు. ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం పనిచేస్తున్నాం. నా ఆలోచన ఒకటే, అందుకే నేను ఈరోజు ఏం పెట్టానంటే P4 అన్నాను, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్. ప్రభుత్వం ఖర్చు పెట్టే డబ్బులు ఖర్చు పెడతాం, వాళ్ళు డబ్బులతోనే పైకి రారు, వాళ్లకు మెంటరింగ్ చేయాలి. ఈరోజు ఒక వ్యక్తి ఒక వ్యక్తికి మెంటర్ చేస్తే సక్సెస్ రేట్ చాలా వస్తుంది. కొంతమంది స్వతహాగా పైకి వస్తారు. స్వతహాగా పైకి రాలేని వాళ్ళని పైకి తీసుకొచ్చే బాధ్యత మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికే ఈరోజు P4 Policy తీసుకొచ్చాను.